ఎందుకు కార్తీక్ బాబు వాళ్ళు ఎంత మనల్ని వద్దనుకున్నా వాళ్ళ దగ్గరికే వెళ్తున్నారు. వాళ్ళు వద్దు చీ కొట్టినా సరే వాళ్ళతో నన్ను కలపాలని చూస్తున్నారు అని చెప్పేసి దీప అయితే కార్తీక్ని అడు అడుగుతూ ఉంటుంది. అయినా వాళ్ళు ముఖం మీద వద్దని చెప్పేసి మెడ పట్టుకొని బయటికి గెంటేసినప్పుడు వాళ్ళ దగ్గరికి ఎందుకు నన్ను వాళ్ళలో నన్ను కలపాలని చూస్తున్నారు, వాళ్ళకి దగ్గర చేయాలని చూస్తున్నారు అని పది నానా విధాలుగా అడుగుతూ ఉంటుంది దీప కార్తీక్ని. అయినా వాళ్ళకి మనకి ఏంటి ఇది అని చెప్పేసి అనేసరికి వాళ్ళు నీకు దగ్గర వాళ్ళు కానీ నాకు కాదు కదా, నన్నెందుకు వాళ్ళలో కలపాలని చూస్తున్నారు అని నానా విధాలుగా అడిగేసరికి కార్తీక్ ఉండబట్టలేక ఎందుకంటే నువ్వు నా మేనత్త కూతురు కాబట్టి అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటాడు. అలా అనగానే దీప ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నేను మీ మేనత్త కూతుర్నా, ఏం మాట్లాడుతున్నారు కార్తీక్ బాబు అనేది అంటూ ఉంటుంది దీప. అవును దీప, నువ్వు నా మేనత్త కూతురివి, నా మేనత్త అయిన సుమిత్ర సుమిత్ర దశరథుల కూతురివి, ఆ శివన్నారాయణ ఏకైక మనవరాలివి నువ్వే అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకి దీప ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మీరు చెప్పి చెప్తుంది నిజమేనా, ఏంటి మీరు మాట్లాడుతుంది అని దీప కార్తీక్ని అడిగేసరికి అవును దీప, నాకు ఈ మధ్యనే తెలిసింది, నువ్వే నా మనవ నువ్వే నా మరదలివి, ఆ జ్యోత్స్న కాదు, శివనారాయణ మనవరాలివి, ఆ ఆస్తి మొత్తానికి ఏకైక వారసురాలివి నువ్వే అని చెప్పేసి కార్తీక్ అయితే గట్టిగా అంటూ ఉంటాడు. అలా అనగానే ఒక్కసారిగా దీప అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి కార్తీక్ బాబు అంటుంది నిజమేనా అనేది ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది కార్తీక్ని. కార్తీక్ అలా అనేసరికి అయినా నేను ఆ మనవరాలిని ఏంటి అనేది షాక్ అయ్యి అలా షాక్లో ఉండిపోతుంది దీప. అవును దీప, నువ్వు మా దే మా సుమిత్ర అత్తయ్య కూతురివి, దశరథ మామయ్య కూతురివి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నాకు ఈ నిజం తెలియలేదు, ఈ మధ్యనే తెలిసింది నువ్వు నా తాతయ్య మనవరాలివి అని అనేసరికి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనేసరికి ఆ ఇంటికి ఆ ఇంటి మనవరాలివి నువ్వే, జ్యోత్స్న కాదు. ఆ జ్యోత్స్న నా జ్యోత్స్నకు కూడా ఈ విషయం తెలుసు, అందుకే జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిన్ను చంపాలనుకుంటే తనకి ఎటువంటి అడ్డు ఉండదని చెప్పేసి జ్యోత్స్న నిన్ను చంపేసి ఆ ఆస్తి మొత్తాన్ని అనుభవించాలనుకుంటుంది, మనవరాలిగా అక్కడ చలామణి అవ్వడానికి చూస్తుంది అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు దీపతో. ఆ విషయం తెలియగానే దీప అయితే షాక్ అవుతూ ఉంటుంది. నే అవునా అని చెప్పేసి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. కార్తీక్ అయితే దీపకి నిజం చెప్పేస్తూ ఉంటాడు.